కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు తుడుందెబ్బ ఆధ్వర్యంలో జీవో నెం.49 రద్దుకై మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. కొమురం భీం భవనం నుంచి పురవీధుల గుండా ర్యాలీగా బయలుదేరి ఆసిఫాబాద్ పట్టణంలోని కొమురం భీం విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కలెక్టరేట్కి ర్యాలీగా చేరుకోవడం జరిగింది. ఈ మహాధర్నా కార్యక్రమంలో తుడుందెబ్బ రాష్ట్ర, జిల్లా నాయకులు, ఆదివాసీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు కొట్నాక్ విజయ్, జిల్లా అధ్యక్షులు కోవా విజయ్, కొమురం భీం జిల్లా భాజపా అధ్యక్షుడు ధోని శ్రీశైలం, ఆదివాసీ సంఘాల నాయకులు బాబురావు, ప్రభాకర్, సోయం చిన్నయ్య, మాజీ జెడ్పీటీసీ అరిగిల నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ అరిగిల మల్లికార్జున్, భాజపా మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను, కోవలక్ష్మి గారు తప్పకుండా ఈ విషయంలో ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఎంత దూరం పోవడానికైనా సిద్ధం. నేను ఒకటి చెప్తున్నా, ఇది మీరు ఏదో ఆషామాషి వ్యవహారం అనుకుంటారు. ఈ జీవో గిట్ట రద్దు చేయకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మేమందరం ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడతాం. ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన అంశం. మీరేదో అనుకుంటున్నారు, భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది తుడుందెబ్బ ఆలోచన చేస్తుంది వాళ్ళ కమిటీ కూర్చొని. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ ప్రతి సోమవారం మనం ఒక కార్యక్రమం తీసుకున్నాం. 14వ తారీఖు గత నెలలో, ఈ నెల 14వ తారీఖున మండల కేంద్రాల్లో, అన్ని మండల కేంద్రాల్లో ధర్నా నిర్వహించినాం, అన్ని బంద్ చేసినాం. ఇవాళ 28 తారీఖు సోమవారం నాడు కలెక్టరేట్ ముందు ధర్నా చేసినాం. అన్ని శాంతియుతంగానే చేసినాం, ఎక్కడ మనం లక్ష్మణ రేఖ దాటలే. వచ్చే సోమవారం నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా కాగజ్నగర్, ఎందుకంటే నాలుగు వీళ్ళు ఫారెస్ట్ అధికారులు తీసుకుంటున్నారు. ఇందులో 2.5 లక్షల ఎకరాల భూమి కాగజ్నగర్ అటవీ ప్రాంతంలోనే ఉన్నది, కాగజ్నగర్ ఫారెస్ట్ డివిజన్లోనే ఉంది. కాబట్టి తుడుందెబ్బ గారు, తుడుందెబ్బ సంఘం గిట ఆదేశిస్తే తప్పకుండా వచ్చే సోమవారం కాగజ్నగర్ ఫారెస్ట్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిద్దాం. రండి, మీకు కలగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇవాళ మంత్రి శరత్ గారు ఆ కార్యక్రమానికి సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. నేను ఒక్కటి చెప్తున్నా, ఇవాళ కోవలక్ష్మి గారు ఆ కార్యక్రమం కోసమే పోయారు, అందుకే ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. రేపు పెట్టమని మమ్మల్ని అడిగారు, కానీ ఇదివరకే ఇచ్చిన కార్యాచరణ ఉన్నది కాబట్టి దాన్ని మనం మార్చలేము. ఇదివరకే మనం పిలిపించినాం కాబట్టి ఇవాళ సోమవారం మేము ఈ కార్యక్రమం చేస్తాం. మీరు నెక్స్ట్ ఇంకా వచ్చే కార్యక్రమంలో మీరు పాలు పంచుకోమని వారికి చెప్పడం జరిగింది. కాబట్టి వారి సంపూర్ణ సహకారం కూడా, సంఘీభావం కూడా ఈ కార్యక్రమానికి ఉన్నదని మీకు అండి అని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఎందుకు అనంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి, మా అక్కడుండే ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సహచరులకి, అందరికీ, కాంగ్రెస్ నాయకులు కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నిలుపుదల, కంటి తుడుపు చర్య, ఇవాళ మా కొట్నాక విజయ్ గారు తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు చెప్పారు, మీకు జీవో కేంద్ర ప్రభుత్వ ఒత్తిడి వలన జీవో తీసుకొచ్చినామని చెప్తారు, అవునా? మరి ఇవాళ కేంద్రానికి సమాచారం ఇవ్వకుండా ఆ జీవోకు వ్యతిరేకంగా అబేయన్స్ అంటే తాత్కాలిక నిలుపుదల మెమో ఎట్లిచ్చారు? ఒకవేళ జీవో కేంద్ర ప్రభుత్వ ఒత్తిడి వలన ఇస్తే ఈ సమాచారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి కదా. నెల రోజుల్లో మీరు ఎట్లా ప్లేట్ ఫిరాయించారు? ఫిరాయించినందుకు మీరు ఏం ఉత్తర ప్రత్యుత్తరాలు చేసినారు? ఎవరికి చెప్పారు మీరు? అంటే పూర్తిగా అధికారం మీ చేతిలో పెట్టుకొని ఇది రద్దు చేయకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మళ్ళీ తెర మీద తీసుకువచ్చి మన నెత్తిన శటకోపం పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయాలి. 339 గ్రామాల్లో ఒక్క గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గెలిచినా కూడా వాళ్ళు సంకలు గుద్దుకుంటారు. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. 339 గ్రామాలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసిన రోజే, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేసిన రోజే వాళ్ళ కనువిప్పు కలుగుతుంది. కానీ ఈ 339 గ్రామాల్లో ఒక్క గ్రామం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయదు. ఇది మన భవిష్యత్తు సంబంధం. మన పిల్లలు మనల్ని క్షమించరు, మన భవిష్యత్తు మనల్ని క్షమించని పరిస్థితి వస్తుంది. కాబట్టి మనకు అవకాశం తప్పించి ఇంకో అవకాశమే లేదు, ఇంకో ఆలోచన లేదు. కాబట్టి మీరు మంచి ఆలోచన చేయండి. ఇవాళ దండే విఠల్ గారు, తర్వాత వెడ్మ బొజ్జు పటేల్ గారు చెప్తారు, ఎప్పుడు రాజీనామా చేస్తారట? ఈ జీవో అమలైతే రాజీనామా చేస్తారట. మీరు ఇద్దరు నిజంగా మొనగాళ్ళే అయితే, ఆదివాసీ సమాజం మీద మీకు ప్రేమే ఉంటే, మీరిద్దరు మొన్న ముఖ్యమంత్రిని కలిసారు కదా, స్వీట్లు పంచుకున్నారు కదా, అటొకరు ఇటొకరు కింద కూర్చొని మీరు ఈ జీవోని గిట్ట రద్దు చేయకపోతే మేము ఇక్కడ నుంచి పోము, రాజీనామా చేస్తామని ఒక్క మాట అంటే జీవో రద్దు అయిపోయేదా కదా? మీరు ఆ మాటలు అక్కడ చెప్పకుండా ఇక్కడికి వచ్చినాక ఆయన ఖానాపూర్లో ప్రెస్ మీట్ పెడతాడు, ఆయన కాగజ్నగర్లో ప్రెస్ మీట్ పెడతాడు. ఉన్న ఇద్దరు మునగాళ్ళు ఏం జీవో తాత్కాలికంగా నిలుపుదల చేసినాం, కానీ భవిష్యత్తులో అమలైతే మేము రాజీనామా చేస్తాం అని అంటే సచ్చినోని పెళ్లికి కింద కట్నం అన్నట్ట. ఎంత అన్యాయం వీళ్ళు మాట మసిమూసి మారేడు కాయ చేయాలి. మన అక్కడికి రావాల్సిన వ్యక్తి మనకు అక్కడికి రాకుండా ముఖం చాటేస్తే ఆయన మన నాయకుడు ఎట్లయితాడో ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. కాబట్టి ఇది మనకు అందరికీ చాలా ప్రాముఖ్యమైన అంశం. ఇవాళ మేము సిర్పూర్లో తెల్ల రేషన్ కార్డులు పంచుతాం, మీరు రావాలి అని. నాకేమో ఇక్కడ ధర్నా కార్యక్రమం ఉండే. తెల్ల రేషన్ కార్డు దేనికి ప్రామాణికం? మనకు ఇంటికి అడ్రస్ ఉంటే కదా తెల్ల రేషన్ కార్డు వచ్చేది. ఈ 339 గ్రామాలకు అడ్రస్ లేకుండా చేసి, ఇంటి అడ్రస్ లేకుండా చేసి మీరు తెల్ల రేషన్ కార్డులు పంచితే దానికి అర్థం ఉన్నదా? రేపు మాకు అడ్రస్సే లేకుండా పోతుంది. 339 గ్రామాలు మొత్తం ఆ నక్ష నుంచే చెరిపివేయబడతాయి.